ఇట్లా కౌగిలించుకో, ఇట్లా కౌగిలించుకొని పండుకో.
అర్థం చేసుకో.
నేను అర్థం చేసుకోను చెప్తా కానీ నువ్వు అసలు పని చెయ్యవు, బాట చెయ్యవు, ఏం చెయ్యవు.
పని ఎందుకు?
చే నీతో
మగాడన్నాక ఈ పని చేస్తే చాలు,
చాలు. మల్లెపూలు అంటావు, మంచం అంటావు, మల్లెపూలు.
ఎరిగిపోతే చాలు.
ఇదొకటేనా ఇదొకటేనా?
ఇది పోతే ఇంకో డబుల్ కాట్ తెస్తుంది మీ మీ అత్త తెచ్చింది డబుల్ కాట్.
అంత లేదులే కానీ నువ్వేం మాట్లాడదబ్బా.
మీ అమ్మ.
నాకు నేను తిట్టాలో నేనేమన్నా అనాలో నాకు అస్సలు అర్థం కాదు. అబ్బో నాకు చిరాకు లేస్తుంది. ఫస్ట్ నా ముంగటి నుంచి వెళ్ళు, ఇక్కడ నుంచి. ఓకే వెళ్ళు వెళ్ళు, ఏం అవసరం లేదు, వెళ్ళు.
బా ఎంత ముద్దవుతుంది. ప్లీజ్ కాళ్ళు పట్టుకుంటా, కాళ్ళు పట్టుకుంటా.
వద్దు, నాకు అవసరం లేదు, నువ్వు కాళ్ళు పట్టుకోవద్దు, ఏం పట్టుకోవద్దు, నాకు వద్దు.
చెయ్యి
అబ్బో నాకు వద్దు బాబు, వెళ్ళు నా దగ్గర నుంచి.
ఒక్కసారి చెయ్యి. నీ జాగ్రత్త ఉందా అమ్మ? అబ్బా మంచం మీదకే అబ్బా అబ్బా పడుకో.
చిరాకు లేస్తుంది.
ఒక్కళ్ళు ఏం చేయాలి ఇక్కడ?
అబ్బో ఏమైనా చేసుకో, వెళ్ళు.
కానీ గ్యాస్ నిన్ననే తెచ్చాం, గ్యాస్ తెచ్చావా?
నాకు ఇప్పుడు ఆ మూడు లేదు, ఏది లేదు. నాకు అనవసరంగా నన్ను పట్టించుకోకు, నన్ను అసలు నిన్ను పట్టించుకోను, నాకు అసలు అవసరం.
ఓ నిన్న స్వీట్ తెచ్చాను కదా నీకోసం,
నువ్వు పని చేయవు, దగ్గర ఒక సీట్ ఒకటి పట్టుకొస్తావు, మల్లెపూలు వేస్తావు.
స్వీట్ తెచ్చాను కదా.
వద్దబ్బా, నీతో నాకు సంసారమే వద్దు.
వద్దా?
నా పిల్లలు నేను వెళ్ళిపోతాము.
పిల్లలు వద్దా?
నా ఇల్లు కదా, మా అమ్మోళ్ళు కట్టించిన ఇల్లు కాబట్టి నేను ఉంటా.
పిల్లలు స్కూల్కి వెళ్ళారు, వచ్చే టైం అయింది, వచ్చే టైం అయింది, పిల్లలు వస్తారు,
అర్థమైందా? నేను వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. పిల్లలు అన్నారు అని ఎవరన్నారు, నాకు అనవసరం, నీతో వద్దబ్బా, నీతో దండం నాయన, దండం.
తర్వాత చలిపెట్టడానికి కుదరదు. ప్లీజ్ ఒక్కసారి ఒక్కసారి అర్థం చేసుకో.
చే చే ఏ ప ముట్టినా అబ్బో వద్దు నాయన, నేను అర్థం చేసుకొని నేను పిచ్చిదాన్ని అయిపోతున్నా.
నీకు పిచ్చిపోతాను నీకు.
ఆ పిచ్చన్నా కానీ
నన్ను అర్థం చేసుకుని కాళ్ళు పెట్టుకుంటా,
ఏమొద్దు నాకు, నీ కాళ్ళు నాకు అవసరం లేదు, నాకొద్దు, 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 వద్దని చెప్పాను, వద్దు, నన్ను అసలు ముట్టకు.
అర్థం చేసుకో ప్లీజ్. నువ్వు నా బంగారం, నువ్వు నా దేవత, నా దేవత నువ్వు.
నాకు చిరాకు చిరాకు చూడు, బాగా చూసుకో.
దేవుడిచ్చిన నా బంగారం
నువ్వు వెళ్ళు, వెళ్ళువయ్యా నా దగ్గర నుంచి వెళ్ళు.
అంటే నువ్వు నెడుతున్నావు అంటే నీకు ఇష్టం ఉందనేగా మంచం మీదకి.
పో. నాకు ఇష్టం లేదు, నాకు ఇష్టం లేదు, నేను చెయ్యను, నేను రాను కూడా.
మరి మంచం మీద నెడుతున్నావు చెయ్యవు ఎందుకు?
నాకు ఇప్పుడు పని ఉంది, పిల్లలు వస్తారు, టీ పెట్టాలి.
చెయ్యి, మనకు వద్దు.
నీకు కాదు, పిల్లలకి పాలు పెట్టియాలి.
ఇంత అందంగా నేను సుఖం. సరే రా ఒక్కసారి, సరే ప్లీజ్ అర్థం, ప్లీజ్ అర్థం చేసుకో ఒక్కసారి, ఒక్కసారి,
అందం ఉంటే ఎక్కడ చూసుకో. వెళ్ళు, నేను రాను, నేను ఇప్పుడైతే రాను, పిల్లలు రాను, వద్దు వద్దు వద్దు.
ఒక్కసారి, ఒక్కసారి ప్లీజ్ కూర్చో కూర్చో అమ్మ.
అబ్బా కూర్చోను అబ్బా నేను.
Super, thank you, thank you, thank you darling, thank you, thank you so much వచ్చినందుకు.
A వద్దు, అవసరం నాకు ఇప్పుడు కోపం.